బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించిన వారిని దేవుడు ఎలాగ దీవిస్తాడనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. సేవకులే కాదు ప్రియులారా, విశ్వాసులందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని అనేకులకు మాట మాటలోనే ఈ విషయాలు మనం చెప్పొచ్చు. ఎవరైనా మీ ఎదుట దొంగతనం చేశారనుకోండి, మోసం చేశారనుకోండి, ఇంకా పాపశాప సంబంధమైన క్రియలు ఏవైనా చేశారనుకోండి, తప్పునైనా దేవుని యొక్క వాక్యం ఇలాంటి పనులు చేయకూడదని చెప్తా ఉంది అని వాక్యాన్ని జ్ఞాపకం చేసి మన కుమారులను, మన కుమార్తెలను, మన భర్తలను, మన భార్యలను, మన తల్లిదండ్రులను, ఇరుగు పొరుగు వారికి మనము బుద్ధి చెప్పేవారముగా ఉండాలని భక్తుడు ఏమంటున్నాడు? ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. కింద మాట ఏమంటున్నాడు? దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు. నీ మార్గం వర్ధిల్లాలంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ధ్యానించకుండా ఇంకేవేవో ఏవేవో నువ్వు ప్లాన్లు చేసుకుంటే ఫలితం లేదు ప్రియులారా. నువ్వు వర్ధిల్లాలంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, నెమరు వేసుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు నిశ్చయముగా నీ జీవితాన్ని వర్ధిల్ల చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే వాక్యంలో ఉన్నటువంటి ప్రభావాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అన్ని జనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి, మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. దేవుడు అపోస్తుల ద్వారా లెక్కలేనన్ని అద్భుతాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు. కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు స్వస్థత పొందుతూ ఉన్నారు. దురాత్మ శక్తులు, వాయు జబ్బులు, మూర్ఛవ్యాధుల నుండి స్వస్థత పొందుతూ ఉన్నారు. ఈ సంగతులన్నీ కూడా అన్ని జనులు విన్నారంట ప్రియులారు. విన్న తర్వాత వారు ఏం చేస్తున్నారంట? అన్ని జనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి, మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ఎవరెవరు నిత్య జీవానికి సరిపోయిన వారుగా ఉంటున్నారో, ఎవరెవరు దేవుని లెక్కలో ఉన్నారో వారందరూ కూడా దేవుని యందు అవిశ్వాసము కాకుండా విశ్వాసముంచి దేవునికి భయపడి దేవుణ్ణి మహిమపరిచినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని వాక్యంలో ఉన్నటువంటి వెలుగు ఏం చేస్తా ఉన్నదంటే మనం వర్ధిల్లడమే కాదు ప్రియులారా, మన ప్రక్కనున్న వారందరూ కూడా దేవుని యొక్క వెలుగులోనికి వచ్చి వారు కూడా వర్ధిల్లునట్లుగా, వారు కూడా రక్షణ పొందినట్లుగా, వారు కూడా విశ్వాసం ఉంచినట్లుగా దేవుడు అక్కడ ఘనకార్యం చేసి చూపించినట్టు వ్రాయబడింది ప్రియులారా. ఈ వాక్యము మనం చదివి విని లేక ధ్యానించి విడిచిపెట్టేది కాదు ప్రియులారా. ఇది మనం చదువుతూ ఉంటే మన హృదయంలో నిలవరముగా నిలిచి ఉంటూ ఉన్నదంట. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా ఏం చేయాలంట? నివసింపనీయుడి. దేవుని యొక్క వాక్యం మనలో నివసిస్తూ ఉండాలంట, జీవిస్తూ ఉండాలంట. దేవుని యొక్క వాక్యం మనలో నివసిస్తూ ఉంటే మనము దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వర్ధిల్లుతూ పోవడానికి దేవుడు గొప్ప కార్యాన్ని అక్కడ చేసి చూపిస్తూ ఉన్నాడు. చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉన్నాను, వింటూ ఉన్నాను, ధ్యానిస్తూ ఉంటూ ఉన్నాను, అయినా ఇంటికి వెళ్ళేసరికి ఒక్క ముక్క కూడా నా హృదయంలో వాక్యం ఉండట్లేదు అని అంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. నీ హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటా ఉన్నది, కానీ అపవాది నిన్ను భయపెడుతూ ఉంటాడు. నీకు ఒక్క ముక్క కూడా ఎక్కకుండా చేశాను నేను, నీ హృదయంలో ఒక్క ముక్క కూడా వాక్యం లేదు, ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి నీలో వాక్యం లేకుండా చేశాను నేను, నీలో వాక్యం లేదు.
అని నిన్ను బెదిరిస్తూ ఉంటాడు. ఆ టైంలో కూడా యేసు రక్తమే జయము, నిశ్చయముగా నీవు నాతో ఉన్నావయ్యా, నీకు స్తోత్రాలు. నీ వాక్యము నాతో ఉన్నందుకై స్తోత్రాలు, నువ్వు దేవుడు అయినందుకై స్తోత్రాలు. నిత్యము అపవాది చేత నాకు కలుగుతున్నటువంటి సమస్త అపవిత్రతనంతా కడిగి వేస్తున్నందుకై మీకు స్తోత్రాలు. నన్ను నీ బిడ్డగా ఉంచుకున్నందుకై స్తోత్రాలు. అపవాది కలిగించే సమస్త అపవిత్రమైన కార్యాలన్నీ నాకు దూరం చేస్తున్నందుకై నీకు స్తోత్రాలు అని దేవుణ్ణి స్తుతించడం వలన అపవాది దూరమై వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనలో దేవుని యొక్క వాక్యం ఉండుట వలన మనం వెలుగై ఉంటున్నాం. దేవుని నమ్మిన బిడ్డల్ని దేవుడు ఏమన్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. వెలుగు మనలో ఉంటే మన ద్వారా అనేకులు చీకటిలో ఉన్న వారందరూ కూడా వెలుగులోనికి వచ్చి రక్షణ పొందినట్లుగా మహిమ కార్యాలు దేవుడు మన ద్వారా చేసి చూపిస్తాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఒకానొక దినాన ఒక వాక్యముతో దేవుడు నాతో మాట్లాడాడు. అప్పటికి ఇంకా యేసయ్యని నమ్ముకున్నాను, సేవ చేయాలని తీర్మానం చేసుకున్నాను. నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు అప్పుడు. అయితే దేవుడు నాతో మాట్లాడాలి మాట్లాడాలన్నటువంటి ఆరాటం చేత నా ప్రాణాత్మ దేహాలన్నీ కూడా దేవుని కోసం తృష్ణగుంటూ ఉన్నాయి. అయితే దేవుడు ఎట్లా మాట్లాడతాడు అన్న సంగతి నాకు తెలియదు. ఇంకా దేవుడు మాట్లాడాలని మాత్రం ఆరాటపడుతూ ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, రూతు గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం, మీలో ఒక్కొక్కతి పెండ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. దేవుడు మనతో మాట్లాడిన మాట వెంటనే దేవుడు మాట్లాడాడని అర్థమయ్యేటట్టుగా క్రియ జరిగిస్తాడు. వెంటనే నా ఏడుపు ఆగిపోయింది ప్రియులారా. ఈరోజు దేవుడు మనకు అనేకమైన సంగతులు, మీ సమస్యలు తీర్ తీర్చబడ్డానికి, మా సమస్యలు తీర్చబడ్డానికి, అనేకుల సమస్యలు తీర్చబడ్డానికి ప్రతి మంగళవారం దేవుడు దెబోరా పరిచర్యను మన మధ్యన ఉంచాడు ప్రియులారా. అనేకుల సమస్యలకు దేవుడు పరిష్కారాన్ని చూపిస్తున్నాడు. అయితే దేవుడు నాతో మాట్లాడినప్పుడు అలాంటి పరిష్కారం చెప్పేవారు ఎవ్వరు లేరు ప్రియులారా. దేవుని యొక్క వాక్యమే నాకు పరిష్కారముగా నిలవబడింది. దేవుడు మాట్లాడినటువంటి మాట మనకు జీవాన్ని, సంతోషాన్ని, రక్షణను, వెలుగును ప్రసాదిస్తూ ఉన్నది. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించిన వారు ధన్యులను చదువుకున్నాం. రెండవ మాట, ధ్యానించిన వారందరూ వర్ధిల్లుతారని చదువుకున్నాం. ఈలాగున మనమందరం కూడా వాక్యాన్ని ధ్యానిస్తూ వర్ధిల్లాలని పరిశుద్ధాత్ముని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి ఇహలోకంలో మనం ఏం కలిగి ఉన్నా కూడా దేవుని జోలి వెళ్ళే వారముగా మనం అతిశయపడకూడదు ప్రియుల. ఏం కలిగి ఉన్నా నీ కృపేనయ్యా అని దేవునికి చెప్పుకునే వారముగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి నిత్యము దేవునికి భయపడి లోబడి బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.